Hello friends, welcome back to our channel. ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ అహ్మదాబాద్లో గొప్ప అరుదైన ఎగ్జిబిషన్ గురించి తెలుసుకుందాం. అహ్మదాబాద్లో ట్రేడ్ షోలు, ఎక్స్పోస్ మరియు ఎగ్జిబిషన్లు, ట్రేడ్ షోలు వ్యాపారులకు తమ ఉత్పత్తుల లాంచ్లతో మరియు వారి బ్రాండ్ ఇమేజ్ను మెరుగుపరచుకోవడం ద్వారా ప్రయోజనం చేకూర్చాయి. Hyderabad Kids Fair, Hitex Exhibition Centre, Hyderabad, December 24, 2021. ఇక Allahabad High Court RO ARO computer assistant 2021-22 coin show calendar. జాతీయ మరియు స్థానిక కాయిన్ షోలు ఫిబ్రవరి 17 నుంచి శనివారం ఫిబ్రవరి 19, 2022 వరకు. ఈరోజు గాంధీజీ యొక్క కొత్త జీవితానికి సంబంధించిన హరకోర్యా బర్లర్ ప్రాజిజతక్ విశ్వవిద్యాలయ కాన్పూర్ శత అనే శాసనం. 24 December EV India, Property India, Big Nine Investment Expo ODOP. Ahmedabad వాణిజ్య ప్రదర్శనలు అహ్మదాబాద్లో వెళ్లాల్సిన 253 ఎక్స్పోలు, ట్రేడ్ ఫెయిర్లు మరియు ఎగ్జిబిషన్లను ఏర్పరిచారు. సమీక్షలు, రేటింగ్లు, సమయాలు, ఎంట్రీ టికెట్ ఫీజులు, షెడ్యూల్, క్యాలెండర్, వేదిక, ఎడిషన్లు, సందర్శకుల ప్రొఫైల్, ఎగ్జిబిటర్ సమాచారం మొదలైనవి. జనవరి 23, 2021 నేతాజీ సుభాష్ చంద్రబోస్ 125 జయంతిని పురస్కరించుకుని కోల్కతాలో పరాక్రమ్ దివాస్ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ప్రధాని మోదీ స్మారక నాణాలను విడుదల చేశారు. ఈ కథనంలో మీరు మీ పాత నాణాలు, నోట్లను ఎలా అమ్మచ్చు, మీ కలెక్షన్ల కోసం నాణాలు, నోట్లను ఎలా కొనుగోలు చేయొచ్చు అనే దానిపై మీకు వివరణాత్మక సమాచారాన్ని అందించబోతున్నాం. కాబట్టి కథనాన్ని చాలా జాగ్రత్తగా చదవండి. స్టిక్ వర్క్ డౌగర్టీ యొక్క మొదటి మోనోగ్రాఫ్ ఆర్కిటెక్చర్, ల్యాండ్స్కేప్ మరియు ఆర్ట్ మధ్య రేఖను వక్రీకరించే అతని ఆర్గానిక్ డైనమిక్ వర్క్స్లో 38ని కలిగి ఉంది. క్లాసికల్ న్యూమిస్మాటిక్ గ్యాలరీ యొక్క వేలంలో విక్టోరియా రాణి యొక్క నాణాలు, విక్టోరియా క్వీన్ ఎంప్రెస్ యొక్క నాణాలు. హెడెన్ ఆడమ్స్, మాజీ సిమెన్స్ మెకానికల్ ఇంజనీర్, నవంబర్ 2, 2018న యూనిస్వాప్ని నాణాలను స్థాపించారు. అందులో అక్టోబర్ 2, 2019న స్వచ్ఛ భారత్ దివస్ 2019ని మోదీ ప్రారంభించారు. అహ్మదాబాద్లోని ప్రదర్శనలు ప్రాథమికంగా ఏడాది పొడవునా నిర్వహించబడతాయి. కొన్ని పబ్లిక్గా లేదా ప్రైవేటు సంస్థల్లో కూడా నిర్వహించబడతాయి. చెన్నై ట్రేడ్ సెంటర్ వాణిజ్యం మరియు వ్యాపారానికి గేట్ వే చెన్నై అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి 5.5 కిలోమీటర్ల దూరంలో నందంబాకం వద్ద ఉంది మరియు చెన్నై నగరం ప్రధాన అంతర్జాతీయ వ్యాపార కేంద్రాల నుంచి సులభంగా చేరుకోవడానికి రహదారి ద్వారా అనుసంధానించబడి ఉంది.
ఆన్ సైట్ గ్రేడింగ్ ద్వారా ఉచిత టికెట్లను పొందండి. అగ్రి ఆసియా 2021 అంటే ఈ పుస్తకం మేధో యంత్రాల గురించి ఊహాత్మక ఆలోచనల చరిత్రను పరిశీలించిన మొదటి పుస్తకం. సౌలభ్యం మరియు ఈ బ్లాగ్ ఖచ్చితత్వానికి బాధ్యత వహించదు. ఈ కాయిన్ ఎగ్జిబిషన్ పేరు అహ్మదాబాద్ కాయిన్ ఫెయిర్ 2021 మరియు ఈ కాయిన్ ఎగ్జిబిషన్ వేదిక చిరునామా ప్రెసిడెంట్ హోటల్, అహ్మదాబాద్. ఈ ఎగ్జిబిషన్కు వెళ్ళి మీరు మీ పాత విలువైన వస్తువులను అధిక ధరకు విక్రయించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.